మన ఊరు పాడవుతుందని గుండెలు బాదుకోవడం కాదు, మన ఇల్లు పాడవుతుందని గుండెలు బాదుకోవడం కాదు. నువ్వే పరిశుద్ధంగా ఉండు, నీతో నీ ఊరిని నీ ఇంటిని కూడా బాగు చేస్తాడు. మనమే సొల్యూషన్ అవ్వాలి, మనమే ఆన్సర్ అవ్వాలి, మనమే బాగు చేయడానికి కర్తలు అవ్వాలి. అలానే దేవుడు ఎదురు చూస్తున్నాడు. దేవుడు ఆకాశం నుంచి చేయబెట్టి ఏం ఊరిని బాగు చేయడు. నువ్వే నిలబడాలి పాత్రగా. మనమే సిద్ధం అవ్వాలి దేవుని కొరకు, మనమే రెడీ అవ్వాలి దేవుని కొరకు. సమూయేలు రెడీ అయ్యాడు. మరుగైపోయిన దేవుని దర్శనం మరలా దర్శించడం ప్రారంభించింది. గ్రామాలు మొదలుకొని పట్టణాల వరకు దేశాలన్నీ ఆయన వైపు చూడడం ప్రారంభించాయి, దేవుని వైపు సమూయేలును బట్టి. బేర్షబా, ఎక్కడ బేర్షబా, ఎక్కడ దాను, ఉత్తర భాగం మొదలుకొని దక్షిణ భాగం వరకు పాలస్తీనా భూభాగం అంతా మరలా దేవుని మాటలు వినడం ప్రారంభమైంది. ఒక్కడ వలన. ఒక్కడెవరు? సమూయేలు. పరిశుద్ధుడైన వాడు ఒక్కడు చాలండి సమాజాన్ని మార్చడానికి. అది నువ్వే కావాలి, నేనే కావాలి.